Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. So friends, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్కి. నేను ఆల్రెడీ నిన్న రసూల్పూర్ వీడియో పోస్ట్ చేశాను కదా, సేమ్ డేనే ఈ టెంపుల్కి కూడా వచ్చాము. ఈ టెంపుల్కి ఎలా రావాలంటే ప్యారడైజ్ సిగ్నల్ నుంచి ట్యాంక్ బండ్ వెళ్ళే రోడ్లో కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో టెంపుల్ యొక్క ఆర్చ్ కనిపిస్తుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది బోనాల సమయం కాబట్టి భక్తుల కోసం క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది బైక్ పార్కింగ్. బోనాల కోసం టెంపుల్ ఆవరణ మొత్తం అందంగా రెడీ చేస్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే అమ్మవారి టెంపుల్ యొక్క మెయిన్ ఆర్చ్. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఈ స్ట్రీట్ మొత్తం రకరకాల షాపులతో అమ్మవారికి కుంకుమ మరియు రకరకాల వస్తువులతో ఈ స్ట్రీట్ మొత్తం కలకలలాడుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టెంపుల్ యొక్క టైమింగ్స్. అలాగే పక్కన టికెట్ కౌంటర్ కూడా ఉంది. ఇక్కడే కుంకుమ అర్చన, వడి బియ్యంకి టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. పూర్వం సురీటి అప్పయ్య సికింద్రాబాద్ ఆర్మీ క్యాంప్లో తాపీ మేస్త్రిగా పనిచేసేవారు. వీరు ఉద్యోగరీత్యా మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ట్రాన్స్ఫర్ అయ్యారు. అదే సమయంలో హైదరాబాద్ నగరంలో కలరా బాగా వ్యాప్తి చెందింది. అప్పుడు అప్పయ్య పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైన మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో ఉన్న అమ్మవారికి కలరా తగ్గిపోతే నీకు గుడి కట్టిస్తాను అని మొక్కుకున్నాడు. అమ్మవారు ఆ కోరికను నెరవేర్చారు. తరువాత అనుకున్నట్లుగానే అప్పయ్య సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి గుడి కట్టించారు. గుడి కట్టించి చెక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
ఆ తరువాత కొన్నేళ్లకు ఇక్కడ అమ్మవారిని రాతి విగ్రహంతో ప్రతిష్ఠించారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఆలయం యొక్క చరిత్ర.
ఇప్పుడు ఇంకా రండి ఫ్రెండ్స్, గర్భగుడిలో ఉండే మహంకాళి అమ్మవారిని దర్శించుకుందాం. ఇక్కడ అమ్మవారిని ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడానికి అస్సలు అలో చేయలేదు ఫ్రెండ్స్. బట్ నేను మీకు చూపించడానికి సీక్రెట్గా వీడియో తీశాను. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది అయితే అమ్మవారికి జరిగే కైంకర్యాల యొక్క వివరాలు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత గుడిలో నుంచి ఎడమవైపుకి వెళ్తే అక్కడ ఒక మండపం ఉంటుంది. ఎవరైనా అమ్మవారికి వడిబియ్యం, వస్త్రాలు ఇంకేమైనా ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడే సమర్పించుకుంటారు. ఇది చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి తులాభారం ఇవ్వాలనుకునేవారు ఇక్కడే ఇస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారి యొక్క తొమ్మిది అవతారాల పేర్లు. అదే మండపంలో కొంచెం ముందుకు వస్తే ఇక్కడ అమ్మవారి యొక్క అద్దాల మేడ ఉంటుంది. ఈ అద్దాల మేడ పక్క నుంచి వెనక్కి వస్తే ఇక్కడ వీరభద్రస్వామి ఉపాలయం ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ప్రసాదం కౌంటర్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లైటింగ్స్తో అమ్మవారి కాంప్లెక్స్ చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. అలాగే ఆలయంలో నుంచి బయటకు వచ్చిన తరువాత పక్కన మనకి ఇక్కడ అమ్మవారి చీరలు ఉంటాయి. భక్తులకి ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. అక్కడ నుంచి ఒక ఐదు అడుగులు ముందుకొస్తే ఆపోజిట్లో మనకి ఇక్కడ శివాలయం ఉంటుంది. చూడండి ఎంత బాగా అలంకరించారో కదా, అంతా పాలరాయితో ఉంది. అలాగే అక్కడ నుంచి పక్కనే మనకు స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ నుంచి మనం పైకి వస్తే ఇక్కడ మనకి ఒక పురాతనమైన గుడి దర్శనమిస్తుంది. రండి వెళ్ళి చూద్దాం. ఈ పురాతన ఆలయం వచ్చేసి విష్ణు యొక్క ఆలయం. ఇక్కడ విష్ణు యొక్క అన్ని అవతారాలు మనకు దర్శనమిస్తాయి. కానీ ఇక్కడ వీడియో తీయడానికి అలో చేయలేదు.
ఇక్కడ ఉండే విష్ణు అవతారాలు అయితే చాలా బాగున్నాయి. అలాగే రాధారాణి రుక్మిణీదేవితో పాటు శ్రీకృష్ణుడు కూడా దర్శనమిస్తారు.
మనం ఈ ఆలయంకి వచ్చినప్పుడు ఇక్కడ లైటింగ్ ఏం లేదు కదా. ఇప్పుడు చూడండి ఈ లైటింగ్స్తో అసలు ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందో ఈ ఏరియా. అండ్ ఈ స్ట్రీట్ మొత్తం ఈ లైటింగ్స్తో ఎంత అందంగా ఉందో చూడడానికి. సో ఇంకా ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.